హాయ్ అండి, హలో, నమస్తే, welcome to me Adireti Ruchulu food express.
ఒకటికి ఆరు నీళ్ళు తీసుకున్నా. మామూలుగా రెండు నీళ్ళతో మనం బిర్యానీ చేస్తాం కదా, ఆరు నీళ్ళు తీసుకున్నా. దీంట్లో ఏమేమి వేస్తానో చూడండి. ఒక్క నల్ల యాలక, ఒక ఐదారు లవంగాలు అంతే, ఒక గ్రీన్ యాలక, ఇదిగోండి చెక్క, మరాఠీ మొగ్గ ఒకటి, ఆనియన్ పువ్వు జస్ట్ కొంచెం, బిర్యానీ ఆకు ఒకటి, షాజీరా జస్ట్ ఒక పావు టీ స్పూను, అనాస పువ్వు ఒకటి చాలు, మిరియాలు, కొద్దిగా పుదీనాకు, కొన్ని ఉల్లిపాయలు, బాగానే టూ ఇంచెస్ అల్లం వేస్తున్నాను, వెల్లుల్లి పాయ పాయ కొంచెం కడిగేసేయండి, ఉప్పు ఒక one and half teaspoon వేస్తున్నా, పచ్చిమిరపకాయలు కొన్ని వేద్దాం, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండ్ వన్ టీ స్పూను సోంపు వేయటం మర్చిపోకండి. ఇప్పుడు ఈ వాటర్ ఎంత ప్రెషియస్ మనకి. కడిగి పెట్టుకున్న ముప్పావు కిలో mutton ఇందులో వేసేస్తున్నా. ఒక్క నిమ్మకాయ రసం. దీన్ని ఇట్లాగా మీడియం ఫ్లేమ్ మీద ఐదు లేదా ఆరు mutton ముద్రని బట్టి విజిల్స్ రానివ్వండి. ఐదు ఆరు విజిల్స్ ఈజీగా రావాలి. మనకి నాలుగైదు విజిల్స్ వచ్చినాయి మీడియం ఫ్లేమ్లో. రెండు మూడు టీ స్పూన్లు ఆయిల్ చాలు, ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్. ఇదిగోండి ఈ నాలుగు టమాటాలు గ్రైండ్ కడిగి మంచిగా ఇవి తీసేసి గ్రైండ్ చేసుకొని వస్తా. ఒక పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ఉప్పు, one and half teaspoon కారం, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు. నీళ్ళు ఎప్పుడైనా సరే అంటుకుంటుంది అనిపిస్తే నీళ్ళ చుక్కలు తగలనివ్వండి. ఇందులో టమాటాలో తడి తగిలింది కాబట్టి అట్లా వచ్చింది అది. ఇదిగోండి కొంచెం పెరుగు ఇట్లా గిలా కొట్టుకొని జస్ట్ ఒక థర్టీ గ్రామ్స్ ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను, గరం మసాలా పావు టీ స్పూన్, కొబ్బరి పొడి, జీడిపప్పు పొడి ఒక వన్ టీ స్పూను. వంట మనకి చాలా ఈజీగా ఆటలాగా అయిపోతుంది. ఒక టెన్ గ్రామ్స్ చింతపండు పులుసు నీళ్ళు పోసేస్తున్నాను ముక్క మునిగేంత వరకు. మీకు ఎంత లూజ్గా కావాలో కన్సిస్టెన్సీ చూసుకోండి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత అది కొంచెం చిక్కపడుతుంది, చాలు నాకు అట్లా. ఇంకొంచెం వాటర్ కూడా పోస్తాను నేను. రెండు మూడు టీ స్పూన్లు ఆయిల్ చాలు. ఒక one and half tablespoon of నెయ్యి. ఆయిల్లో డైరెక్ట్ కొంచెమే పుదీనా, ఎక్కువ వద్దు, చాలు. ఉల్లిపాయ ఒకటే ఒక పెద్ద ఉల్లిపాయ చాలు. వన్ అండ్ హాఫ్ టీ spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా. మనం ఏరి పెట్టుకున్న mutton హైలో పెట్టాను, కొంచెం వేస్తాను నేను. మనం ఆ వాటర్లో వన్ టీ స్పూన్ ఉప్పు వేసాం గుర్తుంది కదా, ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తాను అంతే. పచ్చిమిరపకాయలు వేయండి, జస్ట్ లైట్గా అండి, ఒక టూ మినిట్స్ ఫ్రై చేయండి చాలు. ఇవి రెండు గ్లాసులు బియ్యం కాబట్టి నాలుగు గ్లాసులు నీళ్ళు పోసేసుకుంటాను. హై ఫ్లేమ్ మీద ఉంది, బియ్యం వేసేస్తున్నా.
నేను జస్ట్ కొత్తిమీర ఒక్కటే చల్లుతున్నాను. ఎంతమందికి పెట్టొచ్చు ఇది? హాఫ్ కేజీది ఒక ఐదుగురు ఈజీగా తినొచ్చండి. గ్రేవీ ఇట్లా లూజ్గా, పెరుగు చట్నీ. ఈ ఉల్లిపాయల్లో కొంచెం నిమ్మకాయ ఉప్పు వేసాను, చాలా బాగుంటుంది అట్లా. ఇది.